ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. మనలాంటి ఇంకొక కుటుంబంలో జరిగిన ఇది ఒక సంఘటన. జీవిత సత్యాలు తెలుసుకోవాలి అనుకునేవారు, మన మనసుకి ఓదార్పు కావాలి అనుకునేవారు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకొన్ని జీవిత సత్యాలు ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ కథ మీ మనసుకి ఎంతగానో ఆకట్టుకునే విధంగా ఉంటుంది. రాజు ఒక సాధారణ మధ్యతరగతి మనిషి. తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. అప్పటి నుంచి తల్లి చేతిలో పెరిగాడు. పేదరికం మధ్య చదువుకున్నాడు. ఏనాడో పట్టభద్రుడై చివరికి ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేశాడు. భార్య లక్ష్మి, చిన్న కూతురు చిన్ని, వృద్ధ తల్లి, ఇదే రాజు కుటుంబం. రెండు గదుల బడ్జెట్ ఇంట్లో జీవితం సాగిపోతున్నది. తినడానికి, అద్దెకి, స్కూల్ ఫీజులకు అన్నీ జాగ్రత్తగా లెక్కబెట్టుకుంటూ బ్రతుకుతున్నారు. రాజు జీవితంలో పెద్ద ఆశలు లేవు. కాని పెద్దవాళ్లకు భారం కాకుండా బతకాలని, పిల్లకి కనీసం మంచి చదువు ఇప్పించాలని మాత్రమే కోరిక. ఒకరోజు ఊహించని దెబ్బ తగిలింది. రాజు పనిచేస్తున్న కంపెనీ ఆర్థిక సమస్యలతో మూత పడింది. ఉద్యోగం పోయింది. ఓ నెలలో ఇంకో ఉద్యోగం వెతుక్కుంటాను అన్న ధైర్యంతో మొదట ఇంటివాళ్లకు చెప్పలేదు. రోడ్డుమీదే కాలినడకన తిరుగుతూ తిరుగుతూ పని అడుగుతూ తిరిగాడు. ఇంట్లో మాత్రం వర్క్ ఫ్రమ్ హోం చేస్తున్నా అన్న మాటతోనే ముగించాడు. రోజులు గడిచాయి. ఉద్యోగం లభించలేదు. ఇంట్లో స్నేహితుల దగ్గర అప్పులు చేసి మేనేజ్ చేయడం మొదలయింది. ఆ సమయంలో భార్య వ్యాపారం చేసినా నష్టపోయింది. తల్లి ఆరోగ్యం బాగా క్షీణించింది. చిన్ని స్కూల్ ఫీజు కూడా ఇవ్వలేని స్థితి. ఇంట్లో అద్దె కూడా రెండు నెలలు బాకీ పడింది. ఒకరోజు ఆ రోజు రాలేదు. అర్ధరాత్రి రాజు తలపుల్లో చీకటి వెచ్చింది. ఏం బ్రతుకిది? అందరూ నమ్మకం వహించినా నేను వదిలేసినట్లేనా అనుకున్నాడు. ఆలోచనలతో డిప్రెషన్కి చిక్కుకున్నాడు. కాళ్లు తడిసిపోయేంతవరకు భయపడ్డాడు. చివరికి ఓ దుర్గామాత గుడి దగ్గర కూర్చుని కన్నీళ్లతో దేవుడిని అడిగాడు, ఎంతవరకు పరీక్షిస్తావ్ నన్ను? ఇప్పుడు రాజు పూర్తిగా విచ్చిన స్థితిలో ఉన్నాడు. ఉదయం చిన్ని దగ్గరకు వెళ్ళాడు. ఆమె పుస్తకాలు చూసి మాట్లాడుతుంటే ఒక్కసారిగా అన్న మాట, నాన్నా, నువ్వు హీరో కదా, నువ్వు పని పోయిందన్నా నువ్వు ఉన్నావు కదా, నాకైతే అదే చాలు. ఆ మాటలు వింటూనే రాజు గుండె కదిలింది. ఓ చిన్నపాపకి తన తండ్రిపై ఉన్న నమ్మకం, ఓ చిన్నదానికి అంత పెద్ద సత్యం తెలుసు, కానీ తనే దాన్ని మరచిపోయాడు. ఆ రోజు నుంచి మార్పు మొదలైంది. రాజు ఇక వెతుక్కోవడాన్ని ఆపేశాడు. తానే ఒక మార్గం తయారుచేయాలి అని నిర్ణయించుకున్నాడు. తనకు కుకింగ్ నాలెడ్జ్ ఉండటం గుర్తొచ్చింది. ఒక చిన్న స్ట్రీట్ ఫుడ్ కార్ట్ పెట్టాడు, పక్కా లైసెన్స్ తీసుకుని.
పక్కా శుభ్రంగా, నిత్యం స్నేహంగా మసాలా దోశ, పనీర్ వడా, మినీ మీల్ అంటూ పెట్టాడు. మొదట రోజుకి మూడు వందల రూపాయలు వచ్చేవి. తర్వాత నాన్న, కూతురు కలిసి చిన్న వీడియోలు తీసి నాన్న టిఫిన్ కార్నర్ అనే పేరుతో సోషల్ మీడియాలో పెట్టారు. చిన్ని వేసిన ఓ పేపర్ ఫ్లకార్డ్ నాన్నకి మరో అవకాశం ఇవ్వండి అనేది వైరల్ అయింది. ఆ రోజు తర్వాత రాజు జీవితంలో మళ్లీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. రోజుకి రెండు వేల రూపాయలు వరకు వచ్చే స్థాయికి ఎదిగాడు. ఇంట్లో అప్పులు తీరిపోయాయి. తల్లి చికిత్సకి పటిష్టమైన డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు. చిన్ని స్కూల్ ఫీజు అడ్వాన్స్ ఇచ్చాడు. భార్యకి మళ్లీ చిన్న బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేయించాడు. ఒకరోజు అదే రాజు, అదే గుడి దగ్గర మళ్లీ కూర్చొన్నాడు. కాని ఈసారి కన్నీళ్లు బాధతో కాదు, కృతజ్ఞతతో. అతని మనసు లోపల గట్టిగా గట్టిగా చెప్పింది, ఏ పరిస్థితులైనా ఉంటాయి, కాని మనం జీవితం మీద ఆశ కోల్పోతే మాత్రం అంతే కదా. చీకట్లో నిలబడి ఎదురు చూస్తేనే వెలుగు కనిపిస్తుంది. కథ ముగింపు. ఈ కథ విన్న ప్రతి ఒక్కరికీ గుర్తుండాల్సిన విషయానికి ఒక్కటే, మీరు ఎంత చీకటిలో ఉన్నా, మీరు వెలుగుకే ప్రయాణం చేస్తున్నట్టు గుర్తుంచుకోండి. జీవితంలో ఓ పరిస్థితి అంతం కాదు, అదే ఒక కొత్త అధ్యాయం మొదలు కావచ్చు. గ్రేటర్ దేన్ ఇలాంటి నిజ జీవిత ఆధారిత కథలు మీ మనస్సులోకి వెలుగు నింపితే మా జీవిత కథలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలను కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ఈ రోజు మీకోసం, రేపు ఇంకొకరికి మార్గదర్శకమవుతాయి.